రేపే sanivaram, అలానే nagapanchami kuda. Repu sanivaram nagapanchami rojuna porapatuna kuda intlo ఈ ఒక్క కూరను వండకూడదు. kadhani vandina thinna ఏడు janmala papalu daridраlu patti ఖచ్చితంగా కష్టాలను అనుభవిస్తారు. కాబట్టి Repu sanivaram rojuna ఎవరూ కూడా ఈ కూరను intlo వండకూడదు, తినకూడదు. మన హిందూ సాంప్రదాయంలో కొన్ని ముఖ్యమైనటువంటి రోజులలో కొన్ని రకాల వంటకాలు చేయకూడదు అని పురాణంలో తెలుపబడినవి. వాటిని కాదని వండినా తిన్నా నాగదోషాలు పట్టి జీవితంలో అష్ట కష్టాల పాలవుతారు. అంతేకాదు అనుకోని ప్రమాదాలు ఎదురవుతాయి, జాతకంలో దోషాలు ఏర్పడతాయి, గ్రహాల యొక్క అనుకూలత తగ్గిపోతుంది, ప్రతికూలత అనేది పెరుగుతుంది, జీవితంలో మనశ్శాంతి కరువైపోతుంది, వివాహాది శుభకార్యాలలో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఇక chethilo chilli gavvakuda migaladhi. అంతేకాదు ఎంత కష్టపడి సంపాదించినా సరే అవసరానికి కానీ అత్యవసరానికి కానీ డబ్బు అనేది చేతిలో లేకుండా పోతుంది. అందువల్ల porapatuna kuda Repu sanivaram nagapanchami rojuna ఈ ఒక్క కూరను intlo వండకూడదు. కొన్ని ముఖ్యమైన రోజులలో కొన్ని ముఖ్యమైన వంటకాలను వండకుండా ఉండాలి. అలానే మరికొన్ని ముఖ్యమైనటువంటి రోజులలో కొన్ని ముఖ్యమైన వంటలు చేయాలి. ఇది మన భారతీయ సంస్కృతి. అయితే మరి nagapanchami అలానే sanivaram, sanivaram నాగపంచమితో కలిసి వస్తుంది. చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. sanivaram రోజున nagapanchami పూజ అంటే నాగపూజ చేయటం చాలా విశేష ఫలితాలను ఇస్తుంది. నాగదోషాలతో బాధపడుతూ ఉన్నా, వివాహంలో శుభకార్యాలలో కానీ ఆటంకాలు ఉన్నా, లేదా విద్య ఉద్యోగ పరంగా ఎలాంటి ఆటంకాలు ఉన్నా వాటిని తొలగించుకొని బాగా కలిసి వచ్చేలాగా ధనం రావాలి అంటే రేపు ఎవరైతే నాగులకి పూజను చేస్తారో లేదా జంట నాగులకి పూజను చేస్తారో అలాంటి వారికి జీవితంలో kastalu అనేవి ఉండవు. అంతేకాదు నాగులు అయినా జంట నాగులు అయినా మన కష్టాలను తీరుస్తాయి, దరిద్రాన్ని తొలగించి ఐశ్వర్యాన్ని లభించేలాగా చేస్తాయి. సకల సంపదలకి ఆది దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైతే జాతకంలో నుండి దోషాలు తొలగిపోతాయో అప్పుడే మనకు అదృష్టం అనేది వరిస్తుంది. అంతేకాదు శుభకార్యాలు ఆటంకాలు తొలగిపోతాయి, శుభకార్యాలు వెనకబడిపోయేవి కూడా ముందుకు వస్తాయి. ప్రమాదాలు అనేవి అసలు జరగనే జరగవు. చేతి నిండా డబ్బు ఉంటుంది. డబ్బు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ఎవరికైనా జాతకంలో నాగదోషాలు ఉన్నా సరే వారికి ఏదైనా పని ఇలా చేతిదాకా వచ్చి చేజారిపోతూ ఉంటుంది. అలా రకరకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించుకొని జాతకంలోని దోషాలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు నాగేంద్రుని అనుగ్రహంతో పాటు మనం వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. అయితే రేపు nagapanchami sanivaram రోజున ఎవరైతే nagapanchami రోజున జంట నాగులని పూజిస్తారో, నువ్వులు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు, బిల్ల అలానే బియ్యము బెల్లము నానబెట్టి వాటిని నైవేద్యంగా నాగులకి సమర్పిస్తారో అలాంటి వారికి కష్టాలు అనేవి అసలు రానే రావు. కష్టాలు అనేవి రాకుండా ఆ దైవానుగ్రహం ఎల్లవేళలా మీ వెంటే ఉంటుంది. అంతేకాదు, రేపు ఖచ్చితంగా sanivaram రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామివారికి తులసి మాలను సమర్పించాలి. తరువాత స్వామివారికి ఏలకుల మాలను కూడా సమర్పించాలి. యాలకులు అనేవి సుగంధ ద్రవ్యాలు. వీటినే ఏలా సుగంధ ద్రవ్యమాల అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మాల అంటే చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామివారికి. తరువాత స్వామివారికి ఏదో ఒక నైవేద్యాన్ని తమలపాకులో పెట్టాలి. అలా పెట్టేసి స్వామివారిని నమస్కరించుకొని మీ దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళండి, లేదా ఏదైనా ఆలయంలో జంట నాగులు ఉంటే ఆ నాగుల దగ్గరికి వెళ్ళి నేను చెప్పినట్టు నైవేద్యం పెట్టి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణలను చేసి నమస్కరించుకొని ఇంటికి తిరిగి రావాలి. అలానే పొరపాటున కూడా రేపు పనికి అంటే మైలతో ఉన్న స్త్రీలు అంటే నెలసరి సమయంలో ఉన్న స్త్రీలు అస్సలు ఏ పూజ కూడా చేయకూడదు. పూజ చేసే వారిని తాకకూడదు. నాగపూజ చేయడానికి సిద్ధపడిన వారిని నెలసరి సమయంలో వారు తాకితే చాలా అపవిత్రంగా మారి దరిద్ర badhalu kastalu అనుభవిస్తారు. అంతేకాదు, ఆ పూజ మొత్తం కూడా అపవిత్రం అవుతుంది. మీరు చేసిన పూజకి పుణ్యం రాకపోగా పైగా అపనిందలు kastalu అనేవి ఎదురవుతాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నెలసరి సమయంలో ఉన్నవారు తప్ప మిగతా వారంతా కూడా రేపు జంట నాగులకి పూజను చేయాలి. పుట్టలో ఆవు పాలను పొయ్యాలి. స్వచ్ఛమైన ఆవు పాలను పోసి గోధుమ రవ్వతో తయారు చేసిన ప్రసాదాన్ని, పాలు గోధుమ రవ్వతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించాలి. అలానే పత్తి అంటాం కదా, పత్తితో వస్త్రాన్ని తయారు చేయాలి. అలా వస్త్రాన్ని తయారు చేసి దాని వస్త్రంని తప్పకుండా పుట్టకి లేదా జంట నాగులకి సమర్పించి అక్కడ ఒక కొబ్బరికాయను పగలగొట్టి ఆ కొబ్బరికాయను అక్కడే వదిలేసి రావాలి. ఇలా శుచిగా స్నానం చేసి ఈ విధంగా జంట నాగుల పూజను చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం మీ చుట్టుప్రక్కల ఎక్కడ ఉన్నా అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ప్రదక్షిణలను చేసి ఒక కొబ్బరికాయను కొట్టి రావాలి. ఇలా వస్తే అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. అన్ని దోషాలు తొలగిపోవటమే కాదు, దరిద్ర badhalu కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. సిరి సంపదలకి ఆది దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అంతేకాదు, మీ జాతకంలోని kastalu కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఈ విధంగా మీరు తప్పకుండా జంట నాగుల పూజను చేసి intlo మరి porapatuna kuda ఏ కూర వండకూడదు. ఏ కూర వండితే తెలిసి తెలియక ఏ కూర వండి ఏ కూరని తింటే అష్టకష్టాలు దరిద్ర badhalu patti ఏడు జన్మల దరిద్రాలను అనుభవించి కష్టాల పాలవుతామో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రేపు శనివారము అలానే nagapanchami. porapatuna kuda వండకూడని కూరల్లో మొట్టమొదటి పొట్లకాయ. పొట్లకాయ కూరను porapatuna kuda intlo వండకూడదు. పొట్లకాయ కూర అనేది నాగ నాగుపాము పోలికను కలిగి ఉంటుంది. పొట్లకాయ కూరను porapatuna kuda ఈ nagapanchami రోజున వండకూడదు. పొట్లకాయను కట్ చేయకూడదు. పొట్లకాయ పచ్చడి కూడా చేయకూడదు. పొట్లకాయను తెంపడం కూడా అంత మంచిది కాదు. కాబట్టి ఈ విధంగా అస్సలు మర్చిపోయి కూడా పొట్లకాయ కూరను వండకూడదు. అలానే పప్పుని కూడా వండకూడదు. ఈ పప్పుని కానీ పొట్లకాయని కానీ వండకూడదు. అలానే సేమ్యాలను కూడా మనం ఉడకబెట్టి పాయసాన్ని చేయకూడదు. ఈ మూడు కూరలను అస్సలు మర్చిపోయి కూడా రేపు శనివారము nagapanchami రోజున వండకూడదు. వాటిని మర్చిపోయి వండినా తిన్నా ఏడు జన్మాల దరిద్ర badhalu patti అష్ట కష్టాలను అనుభవించడం ఖాయం. ఇక నాగదోషాలు patti సర్పదోషాలు patti మన జీవితం అనేది అల్లకల్లోలం అవుతుంది. chethilo chilli gavva migaladhi. ఇలా చేజారినట్టే చేజారు అంటే చేతికి వచ్చినట్టే వస్తుంది, అలా చేజారుతుంది. ఇలా జరగటానికి కారణం సర్పదోషాలు. ఇవి చాలా భయంకరమైన దోషాలు. సర్పదోషాలు కానీ గ్రహ దోషాలు కానీ అన్ని దోషాలు తొలగిపోయి జీవితంలో kastalu లేకుండా ఏ పని చేసినా బాగా కలిసి రావాలి అంటే రేపు nagapanchami రోజున ఈ కూరను వండకూడదు. అలానే జంట నాగుల పూజను చేయాలి. నువ్వులు బెల్లంతో చేసినటువంటి ఉండలను ఇతరులకి పంచిపెట్టాలి. దైవానికి అంటే సర్పానికి మనం చెప్పాము కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ లేదా జంట నాగులకి కానీ పూజ చేసే సమయంలో ఇక అన్ని kastalu badhalu తొలగిపోవాలి అంటే శనివారంతో కూడిన nagapanchami రోజున ఈ పూజను తప్పనిసరి చేయాలి. అలానే ఇప్పుడు చెప్పుకున్నట్టుగా జంట నాగులను పూజించాలి. సర్పదోషాల నివారణను చేసుకోవాలి. అంతేకాదు శనివారంతో ఈ యొక్క పంచమి అంటే nagapanchami కలిసి రావటం చాలా విశేషమని చెప్పుకోవచ్చు. సహజంగా శనివారంతో nagapanchami కలిసి వచ్చింది అంటే చాలా అదృష్టంగా భావించాలి. నాగదోషాలు ఉన్నవారికి ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు.
ఎవ్వరూ కూడా మిస్ చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా పూజలు చేసుకోవాలి. లేదు మీకు పుట్ట దగ్గరికి వెళ్ళే వీలు లేదు అనుకుంటే గనక ఇంట్లోనే మీరు గోధుమ పిండితో కానీ లేదా ఎర్రని పుట్ట మట్టితో కానీ నాగు పాముని తయారు చేయాలి. చిన్నగా పుట్టలాగా కూడా ఒక చిన్న పుట్టలాగా పాములాగా తయారు చేసి దాంట్లో కూడా ఆవు పాలను పోసి మీరు పూజలు చేసుకోవచ్చు. ఇలా పూజ చేసినా కూడా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదా, Repu sanivaram nagapanchami రోజున intlo ఏ కూర వండకూడదు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.